హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తిరుగుతూ ఉన్నాయి. 2024 జూన్లో కూటమి ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ మూడు పక్షాలు కలిసి ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత జరిగినటువంటి మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలు అంటే ప్రమాణ స్వీకారానికి హాజరైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వారి పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ అసెంబ్లీకి రానన్నమాట అందరికీ విదితమే. అయితే రాజ్యాంగబద్ధంగా చూసుకుంటే కనుక ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ అసెంబ్లీ స్థానాల్లో 10% సీట్లు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఇవాళ 175 స్థానాలు ఉన్నాయి కాబట్టి ఆ 175 స్థానాల్లో మినిమం ఓ 18 సీట్లు కనుక జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీ కనుక వచ్చుంటే కనుక ఖచ్చితంగా ఆయన అడిగిన అడగకపోయినా ఆయనకి ప్రతిపక్ష హోదా అయితే వచ్చేది. అయితే 11 సీట్లకే పరిమితమైనటువంటి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది కుదరదని చెప్పి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అదే రోజు స్పష్టం చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయాన్ని మర్చిపోయారు ఆ రోజు కూడా. ఎందుకంటే గతంలో కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేని ఆయన పార్టీలో తీసుకున్నప్పుడు గట్టిగా మాట్లాడితే ఇంకో ఐదుగురు మా చర్చలో ఉన్నారు ఎమ్మెల్యేలు, వారు కూడా మా పార్టీలోకి వస్తే పూర్తిగా ప్రతిపక్ష చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ చిన్న లాజిక్ని ఎట్లా మర్చిపోయారు అర్థం కావట్లేదు. సరే, అవన్నీ పక్కన పెడితే కనుక రీసెంట్గా అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు కానివ్వండి, లేకపోతే అదే రకంగా డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు కానివ్వండి, శాసనసభ నియమావళి ప్రకారం రాజ్యాంగ ప్రకారం చూసుకున్నట్టయితే కనుక ఏ సభ్యుడైనా సరే 60 రోజుల పాటు అసెంబ్లీ కనుక రాకపోతే వారి యొక్క శాసనసభ్యత్వం రద్దు అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎక్కడైనా శాసనసభ్యత్వం రద్దు అవుతుందో, మరి ఎక్కడ మరి పులివెందుల బై ఎలక్షన్ వస్తుందో, మరి పులివెందుల బై ఎలక్షన్ వస్తే ఎక్కడ మళ్ళీ గెలిచే అవకాశం లేకుండా పోతుందనో భయానికో లేకపోతే ఏదో తెలియదు. మొత్తానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడం అయితే జరిగింది. అంటే 60 రోజులు రాకపోతే వీళ్ళు అనర్హత వేటేస్తున్నారు కదా, ఓసారి వచ్చిపోతే పోతుందా అని చెప్పి వచ్చి ఏదో 10 నిమిషాల పాటు, అంటే గవర్నర్ గారి ప్రసంగం ఉమ్మడి సభను ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగం ప్రారంభమైన 10 నిమిషాలకి పేపర్లు గాల్లోకి విసిరేసి మాకు ప్రతిపక్ష హోదాలు అంటే ఇస్తేనే మేము అసెంబ్లీలో ఉంటామని చెప్పి ఇదే రకంగా వివిధ రకాల కారణాలు చెప్పి ఆయన అసెంబ్లీ నుంచి బయటికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకు వెళ్ళి ఏదో కొన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోతారని చెప్పి ఇప్పటిదాకా ఉన్నటువంటి సమాచారం. అయితే ఇవాళ శాసనసభ అయిపోయిన తర్వాత స్పీకర్ గారు కానీ లేదా స్పీకర్ గారు ఆఫీస్ నుంచి ఉన్నటువంటి అధికారులు కానీ చెప్పిన విషయం ఏంటంటే, ఇవాళ ఏదైతే గవర్నర్ ప్రసంగం జరిగిందో ఇది పనిదినం కింద లెక్కలోకి రాదు. సో బిజినెస్ అవర్స్ అయితే జరగలేదు కాబట్టి వచ్చి రెండు సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించారు కాబట్టి ఇది ఇవాళ వచ్చిన వాళ్ళకి హాజరు లెక్కలోకి రాదని చెప్పి రేపటి నుంచి ఏదైతే అసెంబ్లీ సెషన్స్ అంటే బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతున్నాయో దాంట్లో పాలు పంచుకుంటేనే అది కౌంట్లోకి వస్తుందని చెప్పి ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీన్ని బట్టి చూస్తే కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశించి అంటే 60 రోజుల్లో తను అసెంబ్లీలో రాలేదు కాబట్టి మరి తన సభ్యత్వం ఎక్కడ రద్దు అయిపోతుందో దాన్ని కాపాడుకునే క్రమంలో మరి ఇవాళ అసెంబ్లీకి వచ్చారా లేకపోతే మరి ఒక కారణంతో వచ్చారో తెలియదు, కానీ ఇవాళ మొత్తానికి వచ్చి వెళ్ళారు. అయితే ఆయన ఏదైతే అనుకుని ఇవాళ అసెంబ్లీకి వచ్చారో అది జరగకుండా పోతుందని చెప్పి తెలుస్తూ ఉంది. ఎందుకంటే అధికారులు చెప్పిన దాన్ని బట్టి ఇవాళ ఏదైతే అసెంబ్లీ సెషన్ జరిగిందో, ఉమ్మడి సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఏదైతే జరిగిందో దీన్ని పనిదినంగా లెక్కలో తీసుకోము. రేపటి నుంచి అంటే 25వ తారీఖు ఫిబ్రవరి 25, 2025 నుంచి ఏదైతే బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతున్నాయో దీంట్లో ఎవరైతే పాలు పంచుకుంటారో వారిని మాత్రం అటెండెన్స్ తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు తన ఒక ఇంతకుముందు ఏదైతే ఫిక్స్ చేసుకున్న ప్రోగ్రాం దాన్ని క్యాన్సిల్ చేసుకుని మరి రేపు అసెంబ్లీకి వస్తారా, లేకపోతే రేపు అసెంబ్లీ రాకపోతే ఒకవేళ అంటే ఇవాళ వెళ్తూ వెళ్తూ కూడా ఆయన మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి మేము అసెంబ్లీకి రామని చెప్పి వెళ్ళిపోయారు, మరి అదే మాట కట్టుబడి ఉంటారా, లేకపోతే రేపు మరి ఆయన ఒక శాసనసభ్యత్వాన్ని నిలుపుకోవడం కోసం అని చెప్పి ఆయన రేపు అసెంబ్లీకి వస్తారా అన్నది వేచి చూడాలి. మరిన్ని తాజా సమస్యల కోసం చూస్తున్నాను మా ఛానల్. నమస్తే.